యాదాద్రి ఆలయ నిర్మాణ పనుల్లో ఈఎన్సీ గణపతి రెడ్డితో పాటు పలువురు అధికారులు అవినీతికి పాల్పడ్డారని ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య ఆరోపించారు. యాదాద్రి ఆలయ నిర్మాణ పనులపై జ్యుడిషియల్ విచారణకు ప్రభుత్వాన్ని కోరుతామన్నారు. అనంతరం యాదాద్రి ఆలయ కొండపైకి ఆటోలను జెండా ఊపి అనుమతించారు. ఆలయ అభివృద్ధి పేరుతో గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ నాయకులు దోపిడీకి పాల్పడ్డారని మండిపడ్డారు.
పేపర్ల మీద జీవోలు తెచ్చి మేము ఇది శాంక్షన్ చేసినాం, అది శాంక్షన్ చేసినాం, మా తోక ఇంత పోడుగుండే అని చెప్పుకుంటున్నారు. మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉన్నటువంటి భాగస్వాములుగా ఉన్నటువంటి వాళ్ళు మరి ఏ రకంగా ఈ అభివృద్ధిని మర్చిపోయారు? కనీసం మేము వచ్చి 60 రోజులనే గుట్ట మీద 3 మీటింగ్లు పెట్టి ప్రక్షాళన చేసి వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా ఇక్కడ స్థానికంగా గుడి అభివృద్ధి కోసం సహకరించే వాళ్లకు అన్ని వసతులు కల్పించడానికి మేము ప్రయత్నం చేస్తే ఇవాళ ఒక్కొక్క అడుగు అభివృద్ధి వైపు పడుతుందని చెప్పి అక్కసుతోటి ప్రజలు తీర్పును కూడా గౌరవించకుండా 60 రోజులు గడవక ముందుకే ఇక్కడ మేము కాలేజీ శాంక్షన్ చేసినాం, మేము కాలేజీ కట్టినాం, కట్టిన కాలేజీని గౌరవ ముఖ్యమంత్రి తీసుకుపోయిండని చెప్పి ఒక దుష్ప్రచారం చేస్తున్నటువంటి నీతి మాలిన మీకు రాజకీయాలు చేసే నైతిక హక్కు లేదని చెప్పి చెప్తున్నా. ఒక ఆయన గాలికొచ్చిన ఆయన గాలికొచ్చి గాలి గెలిచిపోయి గాలికొచ్చినోడు కూడా మా మీద మాటలు మాట్లాడతాడు. వాడికి ప్రజలంటే తెలియదు, వాడికి ప్రజాస్వామ్యం అంటే తెలియదు. పూటకో పార్టీ మారేటోడు కూడా మా మీద మాట్లాడుతుండంటే నీకు ఏ రకంగా పార్టీలు మారితే కనీసం నువ్వు లేనప్పుడన్నా పార్టీలకు విలువ ఉండే, నువ్వు పోయిన తర్వాత పార్టీలకు విలువ లేకుండా చేసినావు. ఇవాళ నీ విలువ తీసుకోవడానికి మళ్ళా కాంగ్రెస్ పార్టీతోటే ఇవాళ అభివృద్ధి సాధ్యమని చెప్పి ప్రజలు నమ్మి కాంగ్రెస్కి అవకాశం ఇస్తే ఇవాళ గాలికి వచ్చినోడు గాలి గెలిచి గాలి పోయి మా ప్రభుత్వం మీద, మా గౌరవ రేవంత్ రెడ్డి మీద ఈ రకంగా మాట్లాడడం మీ తెలివికి, మీ తెలివి తక్కువతనానికి నిదర్శనం. ఏదైతే ఇవాళ కొలనుపాక 15 కోట్లతోటి ఇవాళ చెక్ డ్యామ్ తెచ్చినాం. మీరు మర్చిపోయినటువంటి డ్యామ్లన్నీ, మీరు మర్చిపోయిన రోడ్లన్నీ మేము చేస్తున్నాం కాబట్టి ప్రజలు మాకు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని మేము పనిచేసే విధంగా మీరు సలహాలు ఇవ్వండి. ఉచిత సలహాలతోటి మీరు అబాస్ కావద్దని చెప్పి మళ్ళొక్కసారి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.